సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. నేను ఈరోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుబువత్ దాని గురించి ఖదీజా రజలన్న గారి అంచనా ఈ టాపిక్తో మీ ముందుకొచ్చాను. అయితే ముందుగా నేను మీకు ఒక చిన్న విన్నపం చేసుకుంటున్నాను. నేను చేసే ప్రతి వీడియో కూడా allah యొక్క కారుణ్యం పొందడానికి, ఎవరైతే దైవధర్మం గురించిన విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారో వాళ్ళ వరకు మన సందేశం అనేది చేరవేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ ఛానల్ని పెట్టడం జరిగింది. అయితే మీరు నాకు సహకరిస్తారు అని నేను భావించి ఈ యొక్క విన్నపాన్ని మీ ముందు పెడుతున్నాను. అదేంటి అంటే, ఒక్క చిన్న లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ వల్ల మనలాగా ఎవరైతే దైవం యొక్క వాక్యాలు వినడానికి ప్రయత్నిస్తారో వాళ్ళ వరకు మన వీడియో అనేది చేరడానికి సహాయపడుతుంది. కాబట్టి నేను మీకు కోరుకుంటున్నాను, ఇంకా మీరు నాకు సహకరిస్తానని నేను భావిస్తున్నాను. అయితే ఇప్పుడు నేను టాపిక్లోనికి వెళ్ళిపోతాను. ఓ కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా రజలన్హా వద్దకు వచ్చి తన ఛాతీని విప్పి గుండెను కడిగి మళ్ళీ దాన్ని యథాస్థానంలో ఉంచి కుట్టిన విషయం అంతా చెప్పారు. ఖదీజా రజలన్హా గారు చాలా ఉద్రేకంగా ఇలా అన్నారు, allah సాక్షి, ఇది చాలా గొప్ప విషయం. ఆనందంగా ఉండండి, మీరు దైవ ప్రవక్తగా నియమించబడ్డారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా రజలన్హా గారితో ఇలా అన్నారు, నాకు వెలుతురు కనిపిస్తుంది, కొన్ని శబ్దాలు వినిపిస్తున్నాయి, నేను పిచ్చివాడిని అయిపోతానేమో అనిపిస్తుంది. ఖదీజా రజలన్హా గారు ఇలా జవాబు చెప్పారు, ఓ ఇబ్నే అబ్దుల్లా, ఇలా జరగదు. ఇబ్నే అబ్దుల్లా అంటే అప్పటి కాలంలో అబ్దుల్లా కుమారుడా అని, అంటే ఆ కాలంలో తండ్రి గారి పేరును పెట్టి ఆ బిడ్డని పిలవడం అనేది జరిగేది. అబ్దుల్లాహ్ గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తండ్రి గారు కాబట్టి ఇబ్నే అబ్దుల్లా అని ఇక్కడ సంబోధించడం జరిగింది. allah మిమ్మల్ని ఇలా చెయ్యడు. అప్పుడు ఆమె ఆయనను వరఖా బిన్ నౌఫిల్ దగ్గరకు తీసుకువెళ్ళడం జరిగింది. ఇబ్నే నౌఫిల్ అనే వ్యక్తి హజరత్ ఖదీజా రజలన్హా గారికి పెదనాన్న కుమారుడు. గతంలో మన వీడియోస్లో కూడా ఈయన గురించి చాలా టాపిక్లు మనం మాట్లాడుకున్నాం. అయితే ఈయన దగ్గర తీసుకెళ్ళిన తర్వాత జరిగినదంతా ఆవిడ వివరించడం అనేది జరిగింది. వరఖా ఇలా అన్నారు, ఇది నిజమైతే మూసా వద్ద నుండి దైవవాణ్ణి తీసుకువచ్చిన దైవదూత ఈయనే. నా జీవితంలో గనుక ఈయన ప్రవక్తగా నియమించబడితే నేను అన్ని విధాలా ఈయనకు తోడ్పాటు అందిస్తాను మరియు ఈయనకు నేను విశ్వసిస్తున్నాను అని ప్రకటించడం జరిగింది. అయితే దైవవాణి తీసుకువచ్చిన దైవదూత ఎవరైతే ఉన్నారో మూసా అలైహిస్సలాం గారి దగ్గరికి, ఆ దైవదూతే మీ దగ్గరకు కూడా వచ్చారు కాబట్టి మీరు దైవ ప్రవక్తగా నియమించబడ్డారు అని చెప్పడానికి గల కారణం ఏమిటంటే, అంతకుముందు గ్రంథాలు అంటే యూదులు పఠించే గ్రంథాలు తౌరాత్ కానివ్వండి, వేరితర గ్రంథాలు ఏదైతే ఉన్నాయో ఆయన దాన్ని వరఖా ఇబ్నే నౌఫిల్ గారు క్షుణ్ణంగా చదివి ఉన్నారు. దాన్ని బాగా అర్థం చేసుకున్న వ్యక్తి కాబట్టి ఈయన ప్రవక్తగా ఆయన ఒప్పుకున్నారు. అలాగే నేను గనుక బ్రతికి ఉంటే మిమ్మల్ని విశ్వసిస్తాను, మీరు ప్రవక్తగా నియమించబడిన తర్వాత నేను మిమ్మల్ని విశ్వసిస్తాను అని ఆయన అక్కడ చెప్పడం అనేది జరిగింది. అయితే allah సుబ్హానాహు వతఆలా మనందరికీ ఇంకా ఇలాంటి చాలా విషయాలు తెలుసుకోవడానికి మంచి అవకాశాలు కల్పించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.